Hi everyone, formative assessment one exams జరుగుతున్న నేపథ్యంలో మార్క్స్ ఆన్లైన్లో ఎంటర్ చేయడానికి ముందుగా మనము class teacher mapping or subject teacher mapping మరియు Student Language Mapping చేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో మనము class teacher mapping or subject teacher mapping, student language mapping చే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయాలి. ఇన్పుట్ సర్వీసెస్లో స్క్రోల్ చేసే కొలది మనకి class or subject teacher mapping tile కనిపిస్తుంది. ముందుగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ కోసము ఈ టైల్ని ఓపెన్ చేయాలి. టైల్ని ఓపెన్ చేసినప్పుడు మనకి ఈ విధంగా టూ ఆప్షన్స్ కనిపిస్తాయి. ముందుగా క్లాస్ టీచర్ మ్యాపింగ్ పై ప్రెస్ చేయాలి. మనము క్లాస్ టీచర్గా లీడ్ చేసినటువంటి క్లాస్ను సెలెక్ట్ చేసి క్లాస్ టీచర్ మ్యాపింగ్ను కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ముందుగా map new class plus icon సింబల్పై press చేయాలి. తర్వాత మీడియం డిఫాల్ట్గా ఉంటుంది. నెక్స్ట్ సెలెక్ట్ క్లాస్ వద్ద డ్రాప్డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి మీరు డీల్ చేసినటువంటి క్లాస్ను సెలెక్ట్ చేయాలి. ఏ క్లాస్కి ఏ టీచర్ క్లాస్ టీచర్గా మ్యాపింగ్ అయ్యారో మనకి కనిపిస్తుంది. ప్రీవియస్లీ చేసిన వారి యొక్క లిస్ట్ కనిపిస్తుంది. సో మీరు క్లాస్ టీచర్గా ఏ క్లాస్ని లీడ్ చేస్తున్నారో ఆ క్లాస్ను సెలెక్ట్ చేసి సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత ఈ విధంగా పాపప్ రావడం జరుగుతుంది. క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో ఈ విధంగా మ్యాపింగ్ చేయడం వల్ల టీచర్ యొక్క ఇండివిజువల్ లాగిన్లో సెలెక్ట్ చేసిన క్లాస్కు సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మనకి ఈ విధంగా క్లాస్ టీచర్ ఫర్ అని మనం సెలెక్ట్ చేసిన క్లాస్ సెక్షన్ కనిపిస్తుంది. నెక్స్ట్ బ్యాక్ ఆరోపై ప్రెస్ చేయాలి. సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ కోసము సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ టైల్పై ప్రెస్ చేయాలి. సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఆప్షన్పై ప్రెస్ చేయాలి. ముందుగా మీడియం సెలెక్ట్ చేయాలి. మీరు డీల్ చేసినటువంటి క్లాస్ సెలెక్ట్ చేసి మీరు డీల్ చేస్తున్నటువంటి క్లాస్లో మీరు డీల్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్స్ను సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా ముందుగా మీరు డీల్ చేస్తున్నటువంటి క్లాస్ సెలెక్ట్ చేసి మీరు టీచ్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసి సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. Are you sure want to submit వస్తుంది. టిక్ మార్క్పై ప్రెస్ చేయాలి. సబ్జెక్ట్ ట్యాగింగ్ అయిన తర్వాత సబ్జెక్ట్ కిందన మన యొక్క ట్రెజరీ ఐడి కనిపిస్తుంది. ఇదే విధంగా మనం డీల్ చేస్తున్న ప్రతి క్లాస్కి ప్రతి సబ్జెక్ట్స్ను మనము ట్యాగ్ చేయవలసి ఉంటుంది. ఉదాహరణకు ఒక teacher third, fourth, fifth English, E V S, maths deal చేస్తున్నట్లయితే ప్రతి క్లాస్కి సంబంధించి ఇంగ్లీష్, ఈవీఎస్, మ్యాథ్స్ ట్యాగింగ్ చేయవలసి ఉంటుంది. క్లాస్ సెలెక్ట్ చేయాలి. సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. తర్వాత మనకి ఈ విధంగా ట్యాగ్ టు అని ట్రెజరీ ఐడి కనిపిస్తుంది. ఈ విధంగా మనం డీల్ చేసే క్లాస్ సెలెక్ట్ చేసి మనం డీల్ చేసే సబ్జెక్ట్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ Student Language Mapping చేయడం కోసము టైల్ను ఓపెన్ చేయాలి. స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ సంబంధించి టైల్ ఓపెన్ చేయాలి. ముందుగా క్లాస్ సెలెక్ట్ చేయాలి. డ్రాప్ డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి క్లాస్ సెలెక్ట్ చేయాలి. ఫస్ట్ క్లాస్ సంబంధించి స్టూడెంట్ వైజ్గా మనము లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది. ముందుగా స్టూడెంట్ నేమ్ను ప్రెస్ చేయాలి. స్టూడెంట్ నేమ్ ప్రెస్ చేసిన తర్వాత language one, language two select చేయాలి. గ్రూప్ సబ్జెక్ట్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. Language one drop down triangle press చేసి స్టూడెంట్ సంబంధించి లాంగ్వేజ్ వన్ అప్లికేబుల్ అయినటువంటి లాంగ్వేజ్ వన్ను సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా లాంగ్వేజ్ టూ వద్ద డ్రాప్ డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి ఇంగ్లీష్ సెలెక్ట్ చేయాలి. సో ఈ విధంగా క్లాస్ వన్కు సంబంధించి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ స్టూడెంట్కి అప్లికేబుల్ అయ్యే language one, language two select చేయాలి. తర్వాత గ్రూప్ సబ్జెక్ట్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి.
సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని కనిపిస్తుంది. క్లాస్ వైజ్గా, స్టూడెంట్ వైజ్గా మనము లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది. ఫస్ట్ క్లాస్ మరియు సెకండ్ క్లాస్ విద్యార్థులకు త్రీ సబ్జెక్ట్స్ కనుక త్రీ సబ్జెక్ట్స్ మ్యాపింగ్ చేయాలి. త్రీ సబ్జెక్ట్స్లో ఒక సబ్జెక్ట్ గ్రూప్ సబ్జెక్ట్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మ్యాపింగ్ చేయడం కోసము క్లాస్ సెలెక్ట్ చేసినప్పుడు స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేయాలి. లాంగ్వేజ్ వన్ వద్ద స్టూడెంట్కి అప్లికేబుల్ అయ్యే లాంగ్వేజ్ వన్ను సెలెక్ట్ చేయాలి. తర్వాత లాంగ్వేజ్ టూ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది, ఇంగ్లీష్. లాంగ్వేజ్ త్రీ వద్ద డ్రాప్ డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి not applicable select చేయాలి. ఈ విధంగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ సంబంధించి లాంగ్వేజ్ వన్ అప్లికేబుల్ అయ్యే లాంగ్వేజ్, లాంగ్వేజ్ టూ వారికి అప్లికేబుల్ అయ్యే లాంగ్వేజ్ను సెలెక్ట్ చేయాలి. థర్డ్ లాంగ్వేజ్ not applicable అని సెలెక్ట్ చేసి గ్రూప్ సబ్జెక్ట్స్ వద్ద మ్యాథమెటిక్స్, ఎన్విరాన్మెంటల్ సైన్స్ డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. తర్వాత సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. స్కూల్లో క్లాస్ వైజ్గా, స్టూడెంట్ వైజ్గా మనము లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసినప్పుడు మాత్రమే ఆన్లైన్లో మార్క్స్ ఎంటర్ చేసే సమయంలో ప్రతి స్టూడెంట్కి ప్రతి సబ్జెక్ట్ ఆప్షన్స్ కనిపిస్తాయి.